సుప్రసిద్ధ రచయిత, హేతువాది, మనోవైజ్ఞానిక సాహితీవేత్త, సినీ రచయిత, దర్శకుడు అయిన త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన అర్రు కడిగిన ఎద్దు అనే కథను ఇప్పుడు విందాం. అర్రు కడిగిన ఎద్దు, త్రిపురనేని గోపీచంద్. నేను ఇప్పుడు ఈ కొట్టంలో ఒక మూల పడి ఉన్నాను. నేను ఇక్కడ ఈసురోమని పడి ఉన్నాననే సంగతి ఎవ్వరూ గమనించరు. నా చుట్టూ ఉన్న ఈ రొచ్చు, నా శరీరం మీద ఈ గోమార్లు చూసారా? అంతే, చుట్టూ కొంచెం బాగు చేయాలని కానీ, చచ్చేదాకా నా ఒళ్ళు వీలున్నప్పుడల్లా శుభ్రపరిచి నా చావు సుఖవంతం చేయాలని కానీ ఎవరికీ పట్టదు. పైగా చావకుండా ఇంకా ఇక్కడే ఉన్నానని నా యజమాని మొదలు ఇంటిల్లిపాది విసుక్కుంటూ ఉంటారు. నాకు త్వరగా చచ్చిపోవాలనే ఉంది. ఏం చేయను, నాకు చావు రాకుండా ఉంది. నన్ను గురించి ఈ మాటే అంటూ ఉంటాడు బక్క చిక్కి కుక్కి మంచంలో కూర్చుని ఉండే నా యజమాని తండ్రి కూడా. ఆ సంగతి తర్వాత చెప్తాను. మెడలోని గంటలను గణగణా మోగించుకుంటూ ఠీవిగా మేత మేస్తున్న ఆ ఎద్దులను చూసారా? మా యజమానికి ఆ ఎద్దులంటే అమిత ప్రేమ. వాటికి జనపకట్టలు, పచ్చగడ్డి, ఉలవలు అన్నీ పెడతాడు. పడుకున్నప్పుడు వాటి ఒంటికి ఎక్కడ గలీజు అంటుకుంటుందోనని ముప్పూటలా శుభ్రం చేస్తాడు. తన సొంత చేతులతో వాటి ఒంటిని రోజు మాలిష్ చేసి నిగనిగలాడేటట్లు ఉంచుతాడు. ఊళ్ళో అందరికీ వాటిని చూపి గర్వపడతాడు. కానీ ఈ మూలపడి ఉన్న నా సంగతి మాత్రం ఆలోచించడు. నా ముందు గడ్డి ఉన్నది లేనిది చూడడు. ఆ ఎద్దులు తినలేక మిగిల్చి తొక్క వేసిన చెత్త తీసి పెంట పోగులో వేసేటప్పుడు నా ముందు నాలుగు పరకలు రాలుస్తాడు. వయస్సు మళ్ళీ కాటికి కాలు చాచుకున్న నేను లేవలేక పడుకుని ఉంటే ఆ పరకలు తినగలందుకు లేవనని ఒక తను తని వెళుతూ ఉంటాడు. నా అంత నన్ను లేవనిస్తే ఆయనకు పోయిందేమిటో. అయితే నా యజమాని నన్ను ఎప్పుడూ ఇలాగే చూసేవాడా అంటే కాదు. ఆ ఎద్దులను చూచినట్టు నన్ను ఆస్థారమతంగా చూచిన రోజులు ఉన్నాయి. అప్పుడు నేను వయస్సులో ఉన్న రోజులు. నా యజమాని కోసం రాత్రింబవళ్ళు కష్టపడి చేయగలిగిన స్థితిలో ఉన్న రోజులు. ఆ రోజుల్లో తన బిడ్డల కంటే మమ్మలను ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు మా యజమాని. నన్ను నా జత ఎద్దును కొన్నప్పుడు ఆయన 10 ఎకరాల రైతు. మా అరువులు కడిగే నాటికి ఆయన 20 ఎకరాల రైతు.
ఈ 10 ఎకరాలు ఆయన మా వల్లే కొనగలిగాడని నేను చెప్పుకుంటే మాత్రం ఈనాడు నా మాట నమ్మేదెవరు? నేను నా జత ఎద్దు నా యజమాని దొడ్లో పుట్టినవాళ్ళం కాదు. మా మీద మోజుపడి ఎక్కువ డబ్బు పెట్టి ఇంకో గ్రామం నుంచి కొనుక్కొని వచ్చాడు. ఆ రోజు నాకు ఇంకా కండ్లకు కట్టినట్టు జ్ఞాపకం ఉంది. మమ్మల్ని చూచుకుని ఆయన ఎంత గర్వపడ్డాడు అనుకున్నారు? ఏదో శాస్త్రం చెబుతారే, ముడ్డి మీద గొడ్డ నిలవలేదని, అట్లా ఉన్నాడు. మా ముఖాలకు పసుపు రాసి కుంకుమ పెట్టి మా కొమ్ములు అలంకరించి ఊరంతా ఊరేగించాడు. ఊళ్ళో వాళ్ళందరికీ భోజనాలు పెట్టాడు. ఊరందరికీ ఆ రోజు పండుగే. ఇంటికి వెళ్ళగానే మా యజమాని భార్య మాకు దిష్టి తీసి దొడ్లోకి తీసుకువెళ్ళింది. మాకు జరిగిన వైభవము మేమే నమ్మలేనంత విపరీతంగా జరిగింది. ఆ సాయంకాలం ఊళ్ళో వాళ్ళంతా నా యజమాని దగ్గరకు వచ్చి మా బలాన్ని పరీక్షించడానికి గాను ఒక పుట్టెడు వడ్ల బస్తాలను బండి మీద వేసి ఆ బండిని చెరువులో ఇటు నుంచి అటు లాగించాలన్నారు. మా యజమాని మాకు మళ్ళీనే అప్పుడు వయస్సులో ఉన్నాడు. మా శక్తి సామర్థ్యాలపై ఆయనకు మంచి నమ్మకం ఉంది. ఆయన తండ్రి ఎందుకు వాటిని కష్టపెట్టడం, పుట్టెడు వడ్లు ఆ ఊబిలో ఎంత మంచి గొడ్లు అయితే మాత్రం ఎట్లా లాగుతాయి అని ఒక పక్కన చెబుతున్నా వినకుండా అంగీకరించాడు. ఆ సాయంకాలం ఊళ్ళో జనమంతా చెరువు గట్ల మీదకు చేరుకున్నారు. స్త్రీలు, పురుషులు, పిల్లలు ఊరు ఊరంతా అక్కడే ఉన్నారు. వారిని చూస్తే మాకు అమితోత్సాహం కలిగింది. ఆ ఉత్సాహంతో జయ జయ ధ్వానాల మధ్య తేలిగ్గా బస్తాల బండిని అటునుంచి ఇటు లాగివేశాం. నా జత ఎద్దు అంతకుముందు 2 సంవత్సరాల కిందట కాడిని కలిపిన గిత్త. దానికి బలం, పౌరుషం ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే అదృష్టవంతురాలు అనుకుంటున్నాను. తరువాత నా జతకు నా యజమాని మరొక ఎద్దును తెచ్చాడు. కొన్నాళ్ళు దానితో కూడా కలిసి పనిచేశాను నేను. నేను ఇప్పుడు ముసలిదాన్ని అయ్యాను. కాలు తీసి కాలు వేయలేను. లేచి నిలబడటమే కష్టంగా ఉంది. ఆకలి అనేది ఉంటుంది, అది శరీరం ఉన్నంతకాలం ఉంటుంది కాబోలు. కానీ పండ్లు కదిలిపోవటం వలన ఆకలి తీర్చుకోవటానికి కావలసిన ఆహారం తినలేకుండా ఉన్నాను. ఎండుగడ్డి నమలలేను. దండగాని పచ్చగడ్డి నా యజమాని నాకు వేయడు. అప్పుడప్పుడు మిగిలిన ఎద్దులు తినక విడిచిపెట్టిన జనప మోళ్లు కొరకటం నా వశమా? నా వశంగాక పై పైన చప్పరించి విడిచిపెట్టానని ఆయనకేం తెలుసు పాపం. మోళ్ళు గనక తినలేదని చేతిలో ఉన్న ముళ్ళు కర్రతో నీకింత కావరమా అని ఎడాపెడా కొడతాడు. విన్నారా? కాటికి కాళ్ళు చాచుకుని కూర్చున్న నాకు కావరం అట అంటే అన్నాడు. ఆయన అంటానికి మేము పడటానికి పుట్టాం. కానీ ఈ వయసులో దెబ్బలు భరించడం కొంచెం కష్టంగా ఉంది.
నా జత ఎద్దుతోనే పోక ముసలితనం వచ్చిందాకా బతికినందుకు నన్ను నేను తిట్టుకోవటం కంటే చేసేదేముంది? నేను ముసలిదాన్ని అయ్యాను. నిజమే, నేను పని చేయలేను. నిజమే, నాకు ఎంత తక్కువ మేత వేసినా అది నా యజమానికి నష్టమే. నిజమే, కానీ ఇంతకుముందు నేను చేసిన పనికి, నా యజమానికి సంపాదించి పెట్టిన లాభానికి నాకు సహజ మరణం వచ్చేంతవరకు బతికే అర్హత లేదా? నేను చేసిన సేవకు నా పట్ల కాస్త ఆదరణ చూపకూడదా? ఇవాళో రేపో నేను ఎట్లాగూ కన్నుమూస్తాను. ఈ 4 రోజులు రోజుకు 4 పరకలు వేసి 2 మంచి మాటలు మాట్లాడి పోకూడదా? అందుకు నేను నోచుకోలేదు. అది ఆశించడం కూడా తప్పే. ఎందుకంటే నాదేముంది? నా యజమాని తండ్రి కూడా నా స్థితిలో ఉన్నాడంటే ఇంక చెప్పవలసిందే ఉంది. నా యజమాని తండ్రి చాలా మంచివాడు. అంటే పాతకాలం మనిషి అని. నేను ఈ ఇంటికి వచ్చే ముందు ఆయన తాళపు చెవులు కొడుక్కి అప్పగించాడు. అప్పటి నుంచి ఏ విషయంలోనూ జోక్యం కలిగించుకునేవాడు కాదు. నా అర్రు కడిగి నన్ను ఈ మూలకు చేర్చిన తర్వాత ఆయన అప్పుడప్పుడు వచ్చి నా దగ్గర కాసేపు కూర్చుని వెళ్ళేవాడు. నా మనసులో ఉన్న కష్టం ఆయనకి తెలిసినట్లుగా ఎవరికీ తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన అనుభవం కూడా ఇంచుమించు నా అనుభవానికి మళ్ళీనే ఉంది. మేము ఎందుకు బతుకుతున్నామో ఇతరులకు తెలియదు, మాకు తెలియదు. ఆయనకు భార్య గతించి చాలా రోజులైంది. ఆయనకు ఉన్నది ఒక్క కొడుకు, కోడలు, వాళ్లకు 4 ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. కొడుకు ఆయన సంగతి పట్టించుకోడు. కోడలకు ఆయన అంటే పడదు. ఆమెకు ఆయన ఒక తగలాటంగా కనపడతాడు. వేళకు అన్నం పెట్టదు. అందరికీ పెట్టి తాను తిని అప్పుడు ఆయన పిలుస్తుంది. ఏది మిగిలితే అది వేసి పెడుతుంది. ఏది వేస్తే అది తిని ఆయన చేయి కడుక్కుంటాడు. కుక్కి మంచంలో మునగ తీసుకుని కూర్చుంటాడు. ఆయన సంగతే అట్లా ఉంటే ఇక నాదేముంది? ఆయనకు నాకు అమిత స్నేహం. ఎవరూ లేకుండా చూచి నా దగ్గరకు వచ్చి కూర్చునేవాడు. ఆయన నేను కలిసి ఉంటే నా యజమానికి తగని కోపం వచ్చేది. తన కోసం కష్టించి ఎముకలను అరిగించుకొని పనిచేసిన మా ఇద్దరినీ తాను చూడవలసిన విధంగా చూడటం లేదని జ్ఞాపకం వచ్చేదో ఏమో. నీకిక్కడేం పని అని తండ్రిని గదమాయించేవాడు. ఆయన నెమ్మదిగా లేచి కర్రపోటు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళేవాడు. నేను కండ్లప్పగించి చూస్తూ ఉండేదాన్ని. ఎవ్వరూ లేనప్పుడు ఆయన చూచి నేను, నన్ను చూచి ఆయన కన్నీరు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. అంతకంటే మాట్లాడుకోవాల్సింది ఏముంటుంది మాకు? నేను మెడ చాచి ఆయన భుజం మీద పెట్టేదాన్ని. ఆయన కాసేపు నిమిరేవాడు. మేమిద్దరం చావటం చేతగాక బతుకుతున్న వాళ్ళం. మా మాట ఎవరు పట్టించుకుంటారు?
మేము అందరికీ భారమే. మమ్మల్ని ఎందుకు తీసుకుపోడో భగవంతుడు. తీసుకుపోతాడు, కానీ ఎంత త్వరగా తీసుకుపోతే అంత మంచిది. ముసలాయన వారం రోజుల నుంచి నాకు కనపడటం లేదు. మంచం పట్టాడని ఎవరో అనగా విన్నాను. ఆయన కూడా కనపడ్డు కాబోలు. ఇది ఇలా ఉండగా ముసలి పశువుల్ని, పనికి ఉపయోగించని పశువుల్ని కొనటానికి ఊళ్ళోకి ఎవరో వచ్చారని విన్నాను. వాళ్ళు పశువుల్ని అయిన కాడికి కొని మాంసం కోసం కసాయి కొట్టుకి తోలుతారట. రైతులకు ఈ విషయం తెలిసి ఉంటే తెలియనట్టు నటించి అమ్మివేస్తారట. ఎంత అన్యాయం! ఆ పరిస్థితే వస్తే నా పీడ ఏదో ఒక విధంగా వదిలించుకోవటానికి నా యజమాని వెనుదీయడనే నా అనుమానం. మా జాతి పట్ల రైతులు ఇదివరకు ఇంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించేవారు కాదు. అహోరాత్రులు తమ కోసం పనిచేసి వృద్ధాప్యంలో అడుగుపెట్టిన మా జాతిని ఎంతో గౌరవంగా చూసేవారు. మా గతం తెలియని పిల్లలు మమ్మలను ఆట పట్టించడానికి ప్రయత్నిస్తే, దాని సంగతి మీకేం తెలుసోయ్, దాని రోజుల్లో అని మేము చేసిన ఘనకార్యాలన్నీ చెప్పి మమ్మల్ని పొగిడి మా పట్ల వారికి సానుభూతి కలిగేటట్లు చేసేవారు. అది మన ఇంట్లో అడుగుపెట్టిన తర్వాతే మనకు కలిసి వచ్చిందమ్మా, దాన్నేం అనకండి, అంటే దేవుడు మెచ్చడు అనేది ఇల్లాలు. ఆ రోజులు గతించినాయి. ఉపయోగపడినన్నాళ్ళు ఉపయోగించుకుని తర్వాత కాటికి కాలు పట్టుకుని ఈడ్చే రోజులు ఇవి. కొడుకు కన్నతండ్రిని తల్లినే ఈ పని చేస్తున్నాడు. ఇక మాదేముంది, నోరులేని జీవాలం. నాకిప్పుడు ఏ కోరిక లేదు. ఒక్కసారి ముసలాయన భుజం మీద తల అంచి కన్నీరు పెట్టుకునే అవకాశం ఉంటే చాలు. ఆయన ఒక్కసారి తన చల్లని వేళ్లతో నా మెడ నిమిరితే చాలు. ఆయన కంటే ముందు నేను పోతే చాలు. అదిగో ఆ కాకిని చూసారా, ఎట్లా కుప్పిగంతులు వేసుకుంటూ వస్తుందో. నా వెన్ను మీద ఉన్న పుండును తడవ తడవకు వచ్చి పొడుస్తూ ఉంటుంది. దాన్ని నేను ఎట్లా ఆపగలను? తోక కూడా లేపలేనే. ఆ పుండుకు ఏదైనా మందు రాయించకపోతే పోయాడు నా యజమాని. చినిగిన ఏ పాత గోనెగుడ్డతోనో కాస్త కప్పించకూడదా? కప్పించడు. ఆ గోనెగుడ్డని పాడు చేయటం మాత్రం ఎందుకు అనుకుంటాడు కాబోలు. అదిగో వస్తూ ఉంది కాకి. అబ్బా!